కానీ మీ మహాసభలు జరుగుతున్నప్పుడు ప్రతి సంవత్సరం మీతో పాలు పంచుకుంటున్నటువంటి మేము మీ ఇరవై రెండవ మహాసభల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా గ్రామీణ వైద్యుల సమస్యల పరిష్కారం చేసుకుంటూనే ఎన్ని ఆటుపోట్లైనా కూడా మహాసభలు నిర్వహించడం అంటే ఒక రాజకీయ పార్టీకో, ఒక కమ్యూనిస్టు పార్టీకో, ఒక ఒక స్వచ్ఛందంగా నడిచేటువంటి సంస్థకి సాధ్యమవుతుంది, కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఇవాళ మీ నాయకత్వం, మీ జిల్లా కార్యవర్గం గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు నిర్మాణమై మీరు ప్రతిష్టంగా పనిచేస్తున్నటువంటి మిత్రులు మా రాష్ట్ర కార్యదర్శి వెంకటనారాయణ గారు, అదేవిధంగా వరంగల్ నుంచి వచ్చినటువంటి మిత్రుడు సిరాజుద్దీన్ గారికి ధన్యవాదాలు. ఇవాళ ఇంత కష్టపడి మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ మన గుర్తింపు విషయం పోయినసారి మీటింగ్లో మాట్లాడుకున్నాం. ఇరవై ఒకటవ సభలో ఇరవై రెండవ సభ వచ్చింది. మనం అనుకున్నాం దీనికోసం ముందు వెళ్దామని. ఇలా రమేష్ అన్న గారు అందరినీ కూడగట్టి ఉమ్మడి వేదికను ఏర్పాటు చేసి సమావేశాలను నిర్వహించి ఈ మీ ఈగోలు పక్కకు పెట్టండి, సంఘాలు అనేటివి సమస్య ఉన్నప్పుడు రావాలి కానీ సమస్య పరిష్కారం అయ్యే దశల సంఘాలుగా పుట్టుకొచ్చి విడిపోవడం మంచిది కాదు. ఇవాళ అవతల మనపై దాడులు జరుగుతున్నాయి, మన మీద అక్రమ కేసులు పెడుతున్నారు, మనలో ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా మనకు లేని కష్టం వచ్చింది కనుక ఇది పరిష్కారం కావాలి అని అంటే ప్రభుత్వమే చేయాలి. ఇది ప్రభుత్వంతో సాధ్యం, ఇది ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని జూలైలో రెండు తారీఖు నాడు కలిసి మాట్లాడడం జరిగింది. మరొక మారు కోదండరామ్ గారితో ఒక ఐదు ఆరు మీటింగ్స్ చేయడం జరిగింది. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది కనుక ఆ మేనిఫెస్టోను, అభయహస్తం మేనిఫెస్టోను అమలు చేయాలని చెప్పి వారిని కూడా ఒక మూడు నాలుగు సార్లు కలవడం జరిగింది. ఇవాళ చివరిగా నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గారి దగ్గర పూర్తిగా కూర్చొని సమిష్టిగా ఆలోచన చేసి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూర్చున్నప్పుడు, అది వెంగళరావు నగర్లో జరిగినప్పుడు ఆనాడు I A S, I P S officer, medical and హెల్త్కు సంబంధించిన వారు, పారామెడికల్ బోర్డుకు సంబంధించిన వాళ్ళు, హెచ్ఎంఆర్ఐకి సంబంధించిన వాళ్ళు అందరినీ కూర్చుండబెట్టి ఏదైతే ఒక పద్ధతిని నిర్వహించి ఆ పద్ధతి ద్వారా ఏ విధంగా శిక్షణ ఇవ్వాలనేటువంటిది ఆలోచన చేసిండో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా గత రెండు మాసాల క్రితం ప్రకటన చేసిండు. ఖచ్చితంగా ఆర్ఎంపీ పిఎంపీలకు మేము గుర్తింపు ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఆర్ఎంపీ పిఎంపీలకు గుర్తింపు అనేది దాన్ని ఎవడు ఆపలేడు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో జీవో ఇచ్చినారు, ఆనాడు నిపుణుల కమిటీ వేసినారు, నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చింది. ఈ రాష్ట్రంలో వైద్యం ఎవరికి అవసరం, ఎవరి ద్వారా అవసరం, ఆర్ఎంపీ పిఎంపీలు లేకపోతే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇవాళ విదే వివిధ దేశాల్లో ఎట్లా ఉంది, మన దేశంలో ఎట్లా ఉంది అనేది వివరించి చెప్పింది ఆ కమిటీ. అందుకే ఆ రోజు ట్వెల్వ్ సెవెంటీ త్రీ ద్వారా మనకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవో ఇచ్చి తూతూ మంత్రంగా దాన్ని పది సంవత్సరాలు కాలయాపన చేసిండ్రు. ఈ విషయాన్ని మంత్రి గారికి నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు, అదే విజ్ఞానదర్శిని రాష్ట్ర అధ్యక్షులు రమేష్ అన్న గారు స్పష్టంగా వివరించి చెప్పడం జరిగింది. మా ప్రతినిధి బృందం కూడా అందరం కూడా అన్ని విషయాలను మంత్రి గారికి చెప్పడం జరిగింది. రేపు ఉదయం ఈ రాష్ట్రంలో ఉండబడే గ్రామీణ వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలు, రేపు ఏ విధంగా శిక్షణ ఉండాలి, ఏ విధంగా ట్రైనింగ్ ఉండాలి, ఏ విధంగా గవర్నమెంటు ఆదేశాలు ఉంటే ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ గ్రామీణ వైద్యులకు కానీ మంచి జరుగుతుందో దాని మీద ఒక నివేదికని ఇవ్వడం కోసం ఇక్కడ ఉన్నటువంటి కమిటీతో పాటు చాలామంది కూడా రేపు మళ్ళీ ఒకసారి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలుస్తున్నాం. అదేవిధంగా పద్దెనిమిది తారీఖు నాడు వరకు నేను అనుకుంటా, ఇప్పుడే బాలబ్రహ్మచారి గారు చెప్పినాడు శుభవార్త అని. ఏదైనా మనం ఎన్నేళ్లుగా ఎదురు చూస్తున్న సమస్యకు పరిష్కారం మాత్రం జరుగుతుందని చెప్పి మాత్రం నేను భావిస్తున్నా. మీరందరూ మీరందరితో పాటు ఈ రాష్ట్రంలో ఉండబడే సంఘాలకు ఖమ్మం జిల్లా ఇరవై రెండవ మహాసభల సందర్భంగా నేను ఇక్కడి నుంచే రాష్ట్రంలో ఉండబడే అన్ని సంఘాలకు పిలుపునిస్తున్నా. మీరెవరు మాకు శత్రువులు కాదు, మీతో ఎవరితో మాకు పోటీ లేదు, మేము ఎవరితో పోటీ పడట్లేదు. మేము పోటీ పడేదల్లా ఎన్ని సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతూ పేదవాళ్లకు కష్టపడి పనిచేస్తున్న గ్రామీణ వైద్యుల ఆత్మ గౌరవం నిలబడాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగానే దానికోసం మాత్రమే పోటీ పడుతున్నాం. కలిసి రండి మిత్రులారా. పద్దెనిమిది తారీఖు నాడు జరిగే ఆత్మగౌరవ సభ ఏదైతే ఆర్ఎంపీ పిఎంపీలు సిపి కమ్యూనిటీ పారామెడిక్స్గా మనం ఉన్నామో మన ఆత్మగౌరవం నిలవడం కోసం ఏర్పాటు చేస్తున్న సభ. ఆ సభకు ఎవరెవరు వస్తారు? చాలా మందిని ఇన్వైట్ చేసినాం. కొన్ని కారణాల రీత్యా ఎవరైనా రాకపోవచ్చు కాక, కానీ సభ మాత్రం బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్తు లాగా జరుగుతుంది. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో చేసినాం. తర్వాత మొన్న కూడా సుందరయ్య భవన్లో చేసిన రోజు మీరు అందరూ వచ్చారు. ఓన్లీ ముఖ్యులను మాత్రమే పిలిచాం. కానీ పదివేల నుంచి పైగా ఎక్కువ సంఖ్యలో సభ్యులు వచ్చే విధంగా గ్రామీణ వైద్యుల ఒక ఒక పిలుపు, అది ఈ రాష్ట్రంలో ఉండే గ్రామీణ వ్యవస్థకు మలుపు కావాలనే దాంతో మరి ఆ కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా మరో సభ ఖమ్మంలో జరుగుతుందంటే అది విజయోత్సవ సభనే అని చెప్పి తెలియజేస్తూ మీరు ఆ దిశగా ప్రతి ఒక్కరిని కలుపుకురండి. మీకున్న కమ్యూనికేషన్స్ కొంతమంది చెప్తారు ధర్నా చేయాలంటున్నారు. ఎస్, అవసరం అనుకున్నప్పుడు ధర్నా చేయాలి, అవసరం అనుకున్నప్పుడు దండం పెట్టాలి, అవసరం అనుకుంటే ఇంకేమన్నా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా అంటుంది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కూర్చుండి ఇది చేస్తున్నాడు. మా దాడుల సంగతి ఏంటంటే గవర్నమెంట్ ఉంది కదా, మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయని అడిగిండు ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో. ఉన్నాయి సార్, యాభై ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, ముప్పై ఉన్నాయి. ఉన్నాయా ఇప్పుడు అంటే లేవు సార్ అని. అవి ఏమైతే మేము ఉన్నాం కదా, మీకు ఎందుకు బాధ అని చెప్పినటువంటి మాటను చూస్తే ఏ కేసు అయినా ఏ ప్రాబ్లం అయినా రేపు ఎన్ని కేసులున్నా వాటిని ఎదుర్కోవడానికి కానీ మనకు అండగా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు అండగా ఉంటుంది, రాష్ట్ర ముఖ్యమంత్రి అండగా ఉంటాడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా మనకు అండగా ఉంటుంది అనేది మేము తెలియజేస్తూ తప్పకుండా రేపటి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. రమేష్ అన్న.